Hi hello, welcome to Nirmala Rachala YouTube channel. ఈరోజు మనం చేసుకునే వంట ఏంటంటే చిటిముత్యాలతో చికెన్ బిర్యానీ. కానీ స్పెషల్ ఏంటంటే కుక్కర్లో చేసుకుందాం. దమ్ బిర్యానీ లాగా చాలా బాగుంటుంది. చూద్దాం రండి.
బిర్యానీ బాగుండాలక్కయో.
చిట్టిముత్యాల చికెన్ బిర్యాని కుక్కర్లో చేసుకుందాము. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే టమాటో, పుదీనా, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిపాయ, నిమ్మకాయ, పెరుగు, చికెన్. ఒక టూ త్రీ అవర్స్ పైగానే దీన్ని నేను మ్యాగ్నేట్ చేసి పెట్టాను, ఉప్పు పసుపు వేసి కడిగేసి మంచిగా. ప్లస్ గరం మసాలా, చిట్టిముత్యాల రైస్.
దమ్ మదిరిపోలా.
ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుందాం. ఫస్ట్ ఆయిల్ వేసుకుందాం. తర్వాత గరం మసాలా వేసుకుందాము. చెక్క, లవంగ, ఇలాచి, షాజీరా, అనాస పువ్వు, బిర్యానీ పువ్వు, బిర్యానీ ఆకు. ఓకే, ఇప్పుడు ఆనియన్, కొత్తిమీర, పచ్చిమిర్చి, పుదీనా, టమాటో అన్నీ వేసేసుకుందాం. ఇది హాఫ్ బాయిల్ అయితే చాలు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇప్పుడు ఇవన్నీ బాగా వేగాయి. వేగిన తర్వాత ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి వేసుకుందాం. కారం, ఉప్పు, గరం మసాలా, ధనియాల పొడి, పచ్చివాసన పోయేంత వరకు వేగించి దీంట్లో దీంట్లో చికెన్ వేసేసుకుందాం. ఇది బాగా నూనె తేలేంత వరకు దీన్ని హాఫ్ బాయిల్ చేసుకుందాం. ఇప్పుడు పెరుగు యాడ్ చేసుకుందాం. తర్వాత నిమ్మకాయ పిండుకుందాం దీంట్లో. దీన్ని కొద్దిసేపు ఉడకనిద్దాం. ఇప్పుడు కూర అంతా దగ్గరకు అయ్యింది, అంటే హాఫ్ బాయిల్ అయింది. ఇప్పుడు దీంట్లో రైస్ వేసుకుందాం. వాటర్ అంతా వంపేసి మొత్తం బాగా కలుపుకొని, దీంట్లో అసలు నెయ్యితో చేస్తేనే బిర్యానీ టేస్ట్, కానీ ఇప్పుడు నెయ్యి ఎక్కువ ఎవరు వాడట్లేదు కాబట్టి నేను కూడా సగం కొంచెం వాడుతున్నా, నెయ్యితో పాటు నూనెతో పాటు నెయ్యి కూడా. దీంట్లో ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం. నేను రెండున్నర గ్లాస్ రైస్ తీసుకున్నాను, ఫైవ్ గ్లాస్ వాటర్. ఒకసారి ఇలా కలిపి, ఊరికూరికే కలపొద్దు, ముక్కలు చితికిపోతాయి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని నాలుగు విజిల్స్ పెట్టుకుందాం. ఫోర్ విజిల్స్ తర్వాత ఇప్పుడు బిర్యానీ ఎలా ఉందో చూద్దాం. వావ్, సూపర్, చాలా బాగుంది. చిట్టిముత్యాల కుక్కర్ బిర్యానీ. ఇప్పుడు దాంట్లో ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుందామా.
Okay. Yeah.
గుమగుమలాడే బిర్యానీ రెడీ. రైతాతో తీసుకుందాం, చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది.
బిర్యానీ బాగుందా?